ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. సలాతు వస్సలాం రసూలి కరీం. అందరికీ ఆదాబ్. నిన్నటి నుంచి నేను ఆమరణ నిరాహార దీక్షలో కూర్చున్నాను. ఎందుకంటే మాకు స్టే ఆర్డర్ ఉంటే కూడా అది లెక్క చేయకుండా అధికారులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పనులు చేస్తున్నారు. నేను ఇంత కష్టపడి, ఇంత నేను బాధాకరంగా చెప్తున్నాను. నేను మొట్టమొదటిసారి ఈద్గా ఖబరస్థాన్ కాపాడాలి, ప్రార్థన స్థానాలు కాపాడాలని నేను పోరాడుతున్నాను. దీనికి నా మీద నిందలేసేసి ఏమేమో చెప్పేసి అది కాదు ఇది కాదు అనేసి చెప్తున్నారు మనుషులు. అల్లా వాళ్ళకు తగిన శిక్షిస్తాడు అనేసి నేను కోరుతున్నాను. వాళ్ళకు బుద్ధి చెప్పమని నేను అల్లాని కోరుతున్నాను. ఇది ఆర్ఎండ్బి వాళ్ళు వచ్చి పోల్ వేసారు అంటే నేను స్టే ఆర్డర్ చూపి ఆపిస్తుంటే 408 కూడా స్టే ఆర్డర్ ఉంది, 407/2 కూడా స్టే ఆర్డర్ ఉంది, 400Aలో కూడా స్టే ఆర్డర్. ఈ మూడు వక్ఫ్ ప్రాపర్టీలు వక్ఫ్ బోర్డుకి చెందింది. అది రిజిస్టర్ అయింది కానీ గజెట్లో లేదు. గజెట్లో రాకపోతే దానికి లేదనేసి వీళ్ళు ఏమేమో, అసలు వీళ్ళకు కాంట్రాక్టర్లకు ఏమైనా ఇది ఉందా, కనెక్షన్లు ఉన్నాయా? వీళ్ళకి ఏం ఇంట్రెస్ట్, అంత ఇంట్రెస్ట్ వచ్చేసి వీళ్ళు ముస్లింలు కాదా? కల్మా చదవలేదా? ఇప్పుడు ఈద్ నమాజ్ ఎక్కడ చదువుతారు? ఇలాంటి వాళ్లకు ఇప్పుడు రాబోయే బక్రీద్ ఈద్కి నమాజ్ చేసే ఆ ఈద్గాలో హక్కు లేదు. ఎవరెవరు వ్యతిరేకంగా ఈద్గా ధ్వంసం చేయాలనేసి దాన్ని సపోర్ట్ చేసిన వాళ్లకు అస్సలు ఈద్గాలో నమాజ్ చేసే హక్కు లేదు. ఆ ఖబ్రస్థాన్లో పాత ఎన్నికి కూడా హక్కు లేదు వాళ్ళకు. అరే, నేను కష్టపడి అల్లా యొక్క ఇల్లుని కాపాడాలనేసి నేను ఇంత పోరాడుతుంటే నా మీద నిందలేసేసి ఏమేమో మాట్లాడుతున్నారు. వీళ్ళు దౌర్జన్యంకి వచ్చారు, గూండాయిజంకి వచ్చినారు. కాంట్రాక్టర్లతోని ఈ నబీ రసూల్కు ఇంకా మరియు మొహమ్మద్ హుసేన్కి, కౌన్సిలర్కి ఏమైనా అందినాయా డబ్బులు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంత ఇంట్రెస్ట్గా ధ్వంసం ఆపాలనేసి లేదా నీకు ఉద్దేశం? ఎందుకు ఇంత ఇది చేస్తున్నారు? ముస్లింలు అయితే ఇప్పుడు ప్రార్థన స్థానాలు ఒక్కటి కూలగొట్టేస్తే అదే చూపెట్టేసి అన్నీ కూలగొట్టేస్తారు. మీకు ప్రార్థన స్థానాలు ఉండవు. కానీ మేము చట్టం మాకు ఇప్పుడు నేను పోరాడుతున్న దానికి చట్టం మాకు సహకారం ఇస్తుంది. చట్ట ప్రకారం చేయండి అని కోరుతున్నాము, అంతేగాని చట్ట విరుద్ధంగా చేయొద్దని మేము సపోర్ట్ చేయమని చెప్తున్నాము. వక్ఫ్ బోర్డు వాళ్ళకు డినై చేసేసింది, మేము ఇవ్వము ఈ భూములు, మీకు ఆల్టర్నేట్ భూములు ఉన్నాయి కాబట్టి మా వక్ఫ్ చట్ట ప్రకారం మేము ఇవ్వము అని చెప్పేసినప్పుడు ఈ పని వీళ్ళు త్వరగా ఆపాలి, డిజైన్ చేంజ్ చేయాలి, మళ్ళీ వాళ్ళు వేరే రకంగా పని చేసుకోవాలి. ఈ వక్ఫ్ బోర్డు ఇచ్చినా కూడా అది లెక్క చేయకుండా వీళ్ళు పనులు చేస్తుంటే ఏంది అని ఏం గుండాయిజం అనుకోవాలా ఈ అధికారులది? లే ఇలాంటి నబీ రసూలు మొహమ్మద్ హుసేన్ వాళ్ళ వీళ్ళు వచ్చి వాళ్ళకు సపోర్ట్ ఇచ్చేసి లొంగిపోయినట్టు చేస్తున్నారు వీళ్ళు. मैं अल्लाह नी हाजिर नाजिर जान के बोलता हूँ, मेरा खाली मकसद है ईदगाह और ख़ब्रस्तान बचाना। ईदगाह अल्लाह का घर है और ख़ब्रस्तान आखिरत का जगह है। ये दो चीज़ बचना बहुत ज़रूरी है और हमें इसकी कानून हमें इसे इजाज़त भी देता है बचाने की। अल्लाह के वास्ते जो भी कलमा पढ़ा है मेरे भाइयों, आप लोगों से गुजारिश करता हूँ, अल्लाह के वास्ते इस चीज़ को बचाने के लिए आगे बढ़िए। ऐसे जो नामाकूल लोग हैं, इनका सपोर्ट मत कीजिए। आप लोगों को अल्लाह के पास जवाब देना रहेगा। अल्लाह आप लोगों से सवाल करेगा जब ख़ब्रस्तान में जाएंगे आप लोग, ख़बर में जाएंगे आप, जब अल्लाह पूछेगा ये ख़ब्रस्तान में कैसा आया तू, जब बचा नहीं सका तू बोल के, आप लोगों को जवाब देना पड़ेगा, याद रखिए। इसके वास्ते अल्लाह के वास्ते ये चीज़ों में आप साथ दीजिए, अल्लाह का घर बचाइए, अल्लाह के घर के वास्ते आगे बढ़िए, एक होकर आइए इंशाअल्लाह ताला। अगर कुछ ये है आपसे मेरे पास, मेरे ऊपर कोई भी गलत इन्फॉर्मेशन दिए हैं, आइए सामने बैठेंगे, बात करेंगे। और मैं मेरी जान तक कुर्बान करने के लिए तैयार हूँ। मैं अभी ये भूख हड़ताल मैं छोड़ने वाला नहीं हूँ। जब तक ये डिज़ाइन चेंज नहीं होगा, ये पोलान जो गाड़े हैं वो नहीं निकाले तक मैं नहीं उठूँगा। कोई दुनिया की कोई ताकत मुझे यहाँ से नहीं उठा सकती, मैं बोलता हूँ। आखिरी दावाना रहमतुल्लाह।